karapa మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ అప్పారావు ఆధ్వర్యంలో ఎంపీపీ పెంకి శ్రీలక్ష్మి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం. karapa మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ అప్పారావు ఆధ్వర్యంలో ఎంపీపీ పెంకి శ్రీలక్ష్మి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు పాల్గొన్నారు. pantham nanaji మొదటిసారిగా karapa మండలం karapa సర్వసభ్య సమావేశానికి హాజరు కావటం తనకు ఎంతో సంతోషంగా ఉందని అధికారులు, నాయకులు తెలియజేశారు. అనంతరం pantham nanaji శాఖల వారీగా kakinada rural ఎమ్మెల్యే నానాజీని పరిచయం చేసుకుని అనంతరం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించి వ్యవసాయ రైతులకు కాలువల్లో పూడికలు తీయకపోవటం వల్ల తమకు ఇబ్బందులు కలుగుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై చర్యలు తీసుకోవాలని నానాజీ తక్షణమే ఆదేశించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ ప్రజలు ఇంత అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించి నాపై ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని, దానికి నాయకులు, అధికారులు నాకు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో karapa జడ్పీటీసీ యాలా సుబ్బారావు, మండల స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సహకారం కావాలి. రాజకీయ నాయకులు అవ్వచ్చు, పార్టీకి సంబంధం లేదు, ఆఫీసర్లు అవ్వచ్చు, ఎవరైనా సరే. చాలామంది అనుకుంటారు ఈ ఆఫీసర్లు వాళ్ళకి పనిచేసేది, ఈ ఆఫీసర్ వాళ్ళకి పని, ఈ ఎంప్లాయ్ వాళ్ళకి పనిచేసేది అని చెప్పి చాలామంది. దాన్ని నేను తీసుకోలేదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే ఎవరు లేడైనా నా సుదీర్ఘ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా నేను రాజకీయ జీవితంలోనే ఉన్నాను కాబట్టి ఈ అంశం నాకు తెలుసు. కాబట్టి ఎంప్లాయీస్ పట్ల కానీ అధికారుల పట్ల కానీ ఇక్కడ ఉన్న మా కుటుంబాలందరికీ కూడా చెప్తా ఉన్నాం, వారిని గౌరవంగా చూసుకుని వారి ద్వారా మన అందరికీ పనిచేయాలని చెప్పి నేను కోరుతాను. ఎందుకంటే ఇందాక చెప్పాను, దుబ్బారావు మాట్లాడతాను, ప్రతి దాంట్లోనే సహకరిస్తాను, మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా ఉండాలని చెప్పి నేను కృతజ్ఞతలు ఆశిస్తాను. ఖచ్చితంగా మీరు అన్నారమ్మా, మీరు అన్నటువంటి నిధులన్నీ నేను ఖచ్చితంగా పట్టుకొస్తాం. అందరూ కలిసి పని చేసుకుందాం. మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం కొనుక్కుందాం. తన వేరే వేరే చాలా కొంచెం లేట్ అయిపోయింది. నేను డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేస్తాను ఎంపీడీ వారు కొంచెం లేట్ అయిపోవడం వల్ల నేను బయటకు వెళ్ళాల్సి వస్తుంది. నేను ఏ డిపార్ట్మెంట్తో ఆ డిపార్ట్మెంట్ కొంచెం రివ్యూ చేసుకుంటాను. నాకు కొంచెం సహకరించండి. ముఖ్యంగా ఇరిగేషన్ వాళ్ళకి అలాగే ఒక పక్కన నార్మల్ మునిగిపోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. నాకు కావాల్సిన చర్యలు తీసుకోండి. మొన్నే మేడం గారితో మాట్లాడి మాట్లాడితే మొన్న మిషన్ ఎంపీ గారు చెప్పారు, ఇప్పుడు ఏదో ఫైవ్ ల్యాక్స్ ఈరోజు ఇస్తామని చెప్పారు, ఫైవ్ ఇస్తామని చెప్పారు. పద్నాలుగు వందల మీటర్లు, పదమూడు వందల మీటర్లు ఊరు వెళ్ళినా సరే డ్రైన్స్ ఒకటి, డ్రింకింగ్ వాటర్ ఒకటి. ప్రతి ఊర్లో కూడా నేను ఎలక్షన్ ముందు కూడా తిరిగేటప్పుడు డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ గురించి ప్రతి ఒక్కరు నూటికి ఎనభై మంది మహిళలు అడిగింది ఆ రెండే అడిగారు. పెద్ద పెద్ద కోరికలే కోరలేదు, సాధారణ మౌలిక సదుపాయం అడిగారు. చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో రెండు చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఆర్అండ్బి డి గారికి ఇప్పుడే చెప్పాను సార్, ఈ డిపార్ట్మెంట్ రివ్యూ చేసుకుని దానికి కన్సల్ట్ గోదావరిలో, ఎందుకంటే.
తహసీల్దార్ గారు వేదిక ముందు వరుసలో కూర్చొని, మండల స్థాయి అధికారులు ముందు వరుసలో కొద్దిగా సహకరించవలసిందిగా కోరుతున్నాం. బొమ్మిది వీరరాఘవులు గారు ఫస్ట్, తర్వాత ఎంపీటీసీలు మా రిజిస్టర్డ్ వర్క్ రండి. గొడ్డిపాలెం కలెక్టర్ గారు సర్పంచులు.
ఆర్డబ్ల్యూసి ఆర్డబ్ల్యూసి ఏ గారండి సార్, వెటనరీ వెటనరీ ఏడీ గారు అండ్ డాక్టర్ గారు.
కింద ఎన్నికైన శ్రీ pantham nanaji గారికి ఎంపీటీసీల తరఫున, సర్పంచ్ల తరఫున మీకు కృతజ్ఞత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే మనము ఇప్పుడు కూడా అలాగే అందరం కలిసి నడిపించుకుందాము. అలాగే సార్, మీకు ఒక విన్నపం సార్, మా మండలంలో ఆర్థిక వనరులు తక్కువగా ఉండడం వల్ల మీరు ఆ ఆర్థిక వనరులను మీరు తీసుకొస్తే మళ్ళీ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం సార్. అలాగే ప్రత్యేక నిధులను కూడా ఏర్పాటు చేస్తే.
karapa మండల వెంకటేశ్వరరావు గారికి, అలాగే మండల పార్టీ మండల సారీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి వెంకయ్య శ్రీలక్ష్మి సత్యబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీటీసీలకు, సర్పంచులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మొట్టమొదటి ప్రత్యేకించి సార్ మీకు మీ దృష్టికి నీటి సరఫరా విషయంలో, పర్టికులర్గా గ్రా గ్రామీణ నీటి సరఫరా విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్. ఎక్కువ గ్రామాల్లో శివారు ప్రాంతాలకి నీరు అందని పరిస్థితి ఎక్కువగా ఉంది సార్. దాని మీద మీరు ప్రత్యేక దృష్టి కేటాయించి దానికి నిధులు కేటాయించి ఆ డెవలప్మెంట్ని మీరు మొట్టమొదటి ఎజెండాగా తీసుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. అలాగే మీకు ఆల్రెడీ వచ్చే.
హెల్త్ వెల్నెస్ సెంటర్లో మన ప్రభుత్వం వారు నిర్దేశించుకున్నారు. అవి వాటిలో మూడు కన్ఫర్మ్డ్ బిల్డింగ్స్ అయితే ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి, మిగతా రెంటెడ్ బిల్డింగ్స్ లో కంటిన్యూ అవుతున్నాయి సార్. ముఖ్యంగా మనకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మనకు ప్రతిరోజు కూడా O P O P out patient department, in patient department, అలానే మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్, స్నేక్ బైట్ కానివ్వండి, డాగ్ బైట్ కానివ్వండి, స్కార్పియన్ బైట్స్ కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ అన్ని కూడా ఉన్నాయి సార్. అన్ని ఆల్ నేషనల్ ప్రోగ్రామ్స్ ని మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సార్. ముఖ్యంగా మనకి ఏంటంటే పదకొండు సచివాలయాల్లో మా- మా సంబంధించి హెల్త్ వెల్నెస్ సెంటర్ సంబంధించినటువంటి చోట హెల్త్ వెల్నెస్ మనకు ఎంఎల్హెచ్పి అని మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అని చెప్పేసి ఉన్నారు సార్. వీరితో పాటుగా ఏఎన్ఎంస్ నలభై ఒక్క మంది మనకు ఆశా వర్కర్స్ మనకు పనిచేస్తున్నారు సార్. నలుగురు హెల్త్ అసిస్టెంట్లు, సూపర్వైజర్లు ఆరుగురు, అలానే మనం ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్, పిహెచ్సి కూర్చోబెట్టుకుని మనం వర్క్ చేస్తూ ఉన్నారు సార్. హెడ్ ట్యాంక్ ఉన్నాయి సార్. ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కు మనకు ఏఈఆర్డబ్ల్యూఎస్ వారి వారి సహాయంతో, అలానే మనకు ఎండిఓ గారి సహాయంతో, మనకి స- సచివాలయాలు కన్సర్న్ సచివాలయాలకు సంబంధించినటువంటి వారి సహాయంతో అన్ని కూడా ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా మనం ఓవర్ హెడ్ ట్యాంక్స్ ని మనం క్లోరినేషన్ చేయించడం జరుగుతుంది సార్. మరి మనకు పబ్లిక్ ఏవైతే మనకు ఉన్నాయో సేఫ్ డ్రింకింగ్ వాటర్ మనం ప్రభావం మనం.